జీవనాడి 69 సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో సుప్రసిద్ధ విమర్శకులు అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు కాళోజీ సాహిత్య వ్యక్తిత్వాలపై అందించిన అపురూపమైన వ్యాసాన్ని మీకు అందిస్తున్నాం. వ్యాఖ్యాత జీవన్. సెప్టెంబర్ నెలలో కాళోజీ జయంతి ఉంది. సందర్భోచితంగా ఉంటుంది కాబట్టి ఆయన సాహిత్య వ్యక్తిత్వాలను విశ్లేషించాల్సిన అవసరం ఉంది. అందువలన అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి విశ్లేషణ వ్యాసం ప్రస్తుతం సాహితీ ప్రతిభ కార్యక్రమంలో మీకు అందిస్తున్నాం. అద్దేపల్లి రామ్మోహన్ రావును గురించిన సంక్షిప్త వివరణ. అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు తెలుగు సాహితీ లోకానికి పరిచయం అక్కర్లేని కవి, విమర్శకులు. ఆయన సాహిత్యాన్ని మార్క్సీయ దృష్టికోణం నుంచి అవలోకించి విశిష్టమైన విమర్శనా గ్రంథాలు వెలువరించారు. కవిగా కూడా ఆయన సుప్రసిద్ధులే. అనేక కవితా సంపుటాలు వెలువరించారు. ఆయన ప్రపంచీకరణ వ్యతిరేక గొంతుకగా తెలుగునాట విస్తృత పర్యటనలు చేశారు. ఆయన గొప్ప వక్త. మినీ కవితా ఉద్యమంలోనూ తీవ్రంగా శ్రమించారు. అద్భుతమైన గజల్స్ సృష్టించి తన మధురమైన కంఠంతో వినిపించేవారు. కొన్ని వందల మంది యువకవులకు ఆయన ఊతకర్రగా నిలిచారు. అనేక గ్రంథాలకు పీఠికలు రాశారు. బహుశా ఆయన రాసినన్ని పుస్తకాల ముందు మాటలు మరే ఇతర విమర్శకులు రాసి ఉండకపోవచ్చు. ఆయన సెప్టెంబర్ 6, 1936న జన్మించి 14 జనవరి 2016న తుదిశ్వాస విడిచారు. ప్రస్తుత పరిశీలనా వ్యాసంలో ఆయన కాళోజీ కవిత్వ వ్యక్తిత్వాలను అపూర్వంగా ఆవిష్కరించారు. కాళోజీలోని సామాజిక దృష్టికోణాన్ని, అందుకు ఆయన ఉద్యమించిన తీరును, వాటిని తన కవిత్వంలో నిక్షిప్తం చేసిన విషయాలను ఈ విశ్లేషణ వ్యాసంలో అద్దేపల్లి సవివరంగా చర్చించారు. ఇక వినండి అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు మనకు అందించిన వ్యాసం శీర్షిక పుటక నీది చావు నీది కవితంతా సమాజానిది. కాళోజీ కవిత్వం ఒక అంచనా. ఈ వ్యాసాన్ని కాళోజీ కన్నుమూసిన కొన్ని నాళ్లలోనే అద్దేపల్లి పొందుపరిచారు. నాటి ప్రజారచయితల సమాఖ్య అధికార ద్వైమాస పత్రిక సాంస్కృతిక ప్రగతిలో జనవరి ఫిబ్రవరి 2003లో ముద్రించబడింది. సంపాదకులు కానూరి వెంకటేశ్వరరావు, వర్కింగ్ ఎడిటర్ జీవన్.
కాళోజీ ఏ పార్టీకి చెందిన నిబద్ధత కలిగిన వారు కాదు, ఏ సిద్ధాంతానికి కట్టుబడిన వారు కాదు. కానీ ఆయన జీవనశైలి, దానికి అనుగుణమైన మనస్తత్వము ఆయన్ని ప్రత్యేక వ్యక్తిగా నిలిపినాయి. ఆ మనస్తత్వం ఆయన్ని జీవితకాలంలో ఎప్పుడూ స్తబ్దంగా ఉంచలేదు. క్షణక్షణం ఆయన్ని ఒక తుపానులా నిలిపింది. ఆ మనస్తత్వం ఏమిటంటే ఎవరికి ఎప్పుడు ఏ అన్యాయం జరిగినా స్పందించటం. ఆ స్పందన ఆయన్ని కన్నీటి వృక్షంగానూ నిలిపింది, అగ్నిజ్వాలగానూ రగిలించింది. ఇది కేవలం మానవతా దృక్పథము కాదు, ప్రతిఘటనతో కూడిన ఆవేశం ప్రధానంగా కలిగిన మానవతా దృష్టి. ఇది రాజకీయాల్లోకి, సంస్కృతిలోకి, అంతఃకరణలోకి, అన్నింటిలోకి దూసుకుపోతుంది. ఒక వ్యక్తిని పార్టీ దృష్టితో కానీ మరే దృష్టితో కానీ చూస్తే ఇది సాధ్యం కాదు. కాళోజీకి మానవులందరూ కావాలి, అందరూ క్షేమంగా ఉండాలి, ఎవ్వరికీ ఏ అన్యాయము ఏ కారణం వల్లనూ జరగకూడదు. అయితే ఈ కాలంలో అందరి బతుకులు అన్యాయ రాజకీయాల ప్రతిబింబాలు, దోపిడీ చేయగా మిగిలిపోయిన నీడలు కావడం చేత ఆయన కవితల్లో చాలా భాగం రాజకీయ ప్రాధాన్యం కలిగి ఉంటాయి. అందుకే ఆర్ఎస్ సుదర్శనం ఆయన కవిత్వాన్ని ప్రజాకీయం అన్నారు. అంటే ప్రజా రాజకీయ కవిత్వం అని. కాళోజీ సర్వ కవితా సంకలనంలో పైన చెప్పిన కవితా అంశాలన్నీ వివిధ కోణాల్లో దర్శనమిస్తాయి. ఆయన కవిత్వం కేవలం అన్యాయ ప్రతిఘటనతో వచ్చిన అప్రయత్న సిద్ధమైన రచన. అందుకే ఆయనలో కవితా సామగ్రి కంటే సూటితనం ఎక్కువ. సామాజికంగా అందరి ప్రయోగంలోనూ ఉన్న మొదటి స్థాయి పదాలు, నుడికారాలు, కాకువులు ఎక్కువ. ధనుర్విద్యా విస్తృతి కంటే గురిచూసి విడిచిన బాణాలే ఎక్కువ.
1975 నుండి 1985 దాకా మినీ కవిత యువతరాన్ని ఒక ఊపు ఊపింది. నేను అంటే అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు, నేను మినీ కవితలో ఉన్న కొత్త అభివ్యక్తి అవకాశానికి ఎంతో చైతన్యం పొంది ఊరూరా ఆ ప్రక్రియను ప్రభావితం చేయటంలో చాలామందితో పాటు శ్రమించాను. రాజకీయాల్ని, సామాజిక అంశాల్ని కొద్దిలో గొప్పగా ప్రజల కోసం చెప్పే ఒక కోణం మినీ కవితలో పరాకాష్ఠ పొందింది. ఈ విషయాన్ని వివరించడానికి మినీ కవిత అనే ఒక పుస్తకం కూడా రాశాను. ప్రగతిశీల భావధారలు తీవ్రంగా ప్రవహిస్తున్న సమయంలోనే వాటికి అనుబంధంగా వచ్చిన ఈ కొత్త ప్రక్రియ అందరినీ ఆకర్షించింది. సుప్రసిద్ధులు కూడా చాలామంది మినీ కవితలు రాశారు. ఆ సమయంలో కాళోజీ కూడా ఒక మినీ కవిత రాశారు. అది జయప్రకాష్ నారాయణ అంటే సంపూర్ణ విప్లవవాది. అది సంపూర్ణ విప్లవవాది అయిన జయప్రకాష్ నారాయణ కీర్తిశేషులైనప్పుడు రాసిన మినీ కవిత. ప్రజల తరఫున సంపూర్ణ విప్లవం కావాలని వాదించిన జయప్రకాష్ నారాయణ ప్రజలకి జరిగే ప్రతి అన్యాయాన్ని ప్రతిఘటించే కాళోజీని కదిలించకుండా ఎలా ఉంటారు? కాళోజీ రాసిన మినీ కవిత ఇలా ఉంది. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది. మూడు చిన్న పంక్తుల్లో జయప్రకాష్ తత్వాన్ని అద్భుతంగా ధ్వనింపజేసిన ఈ మినీ కవితను నేను అనేక వేదికల మీద ప్రచారం చేశాను. ఆ రోజుల్లో మినీ కవితా సంచలనంలో పాల్పంచుకున్న మిత్రులందరికీ ఈ విషయం తెలుసు. మినీ కవితల్లో కేటాయించదగిన బోయ జంగయ్య రాసిన అమ్మా కుంటూర్ని అని మొదలయ్యే కవిత, బసీరా రాసిన కాళ్ళు తడవకుండా అనే కవిత, అలాగే జయధీర్, జింబో, రామసూరి, కొల్లూరి, జింబో, రంగస్వామి గౌడ్, తేజస్విత, టంకసాల అశోక్, ఎస్వి, ఆసు రాజేంద్ర మొదలైన అసంఖ్యాకుల మినీ కవితలకి ప్రాచుర్యం కలిగించే ప్రయత్నం చేశాను. నాలాగే చాలామంది అనేకుల కవితల్ని ప్రచారం చేశారు. అందరూ కాళోజీ కవితనే ఉదహరించేవారు. ప్రజల్లోకి బాగా వెళ్ళిన కవితగా పై మినీ కవిత ఈనాటికి ప్రత్యేక స్థానం కలిగి ఉంది. సుమారు 1940ల నుండి కాళోజీ కవిత్వం రాస్తుంటే అప్పటి నుంచి ఆయన ప్రధాన ప్రేరణ లోకంలోని వైరుధ్యాలే అనిపిస్తుంది. అవి ఏ వైరుధ్యాలైనా కొందరికి సుఖం, కొందరికి కష్టం కలగటం ఆయన అంగీకరించలేని అంశం. వ్యత్యాసాలు అనే కవితలో ఆయన ఇలా అంటారు.
అన్నపురాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట, హంసతూలికలొకచోట, అలసిన దేహాలొకచోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం ఒకచోట. కాళోజీ సామ్యవాదం చేత ప్రభావితుడై తన కవితా నేపథ్యంగా వర్గవైరుధ్యాలు గ్రహించిన వారు కాదు. అయినా ఆయన ఆగ్రహపూరితమైన మానవతా దృష్టి తప్పనిసరిగా వర్గపీడన వైపు ప్రసరించింది. కన్నీటి బరువు తెలిసిన వారు కాబట్టి బాధితుల తరఫున తీవ్రంగా ప్రతిస్పందించగలిగారు. పైగా కాళోజీ ఎప్పుడూ కన్నీరు ఆరకూడదని కోరుకుంటారు. కన్నీటిని గూర్చి ఆయన ఎన్నో కవితలు రాశారు. ఉదాహరణకు చూడండి. కన్నీటిలో ఎన్నెన్నో కలవు, కన్నీటిని గన కన్నులు కలవు, మసిబారిన ఎడదల రుసరుసలు, కసిదీరని పడగల బుసబుసలు, విసుగెత్తిన జీవుల విసవిసలు, రసమూరెడి చూపుల గుసగుసలు, కన్నీటిలో ఎన్నెన్నో గలవు. కన్నీటి ద్వారా లోకాన్ని అర్థం చేసుకోవటం వల్లనే ఆయన ఎప్పుడూ ఒక సిద్ధాంతానికి నిబద్ధుడు కాలేకపోయినాడు. ఏ మనిషి ఏ సామాజిక భాగంలో పీడనకు గురైనా కన్నీరు కార్చగల ఉదార మానవతావాది కాళోజీ. ఆయన గాంధేయవాదిననే చెప్పుకుంటారు. కానీ గాంధీ పేరు చెప్పుకొని హింసకి దారి తీసే పాలకుల దుర్మార్గాన్ని ఆయన ఎప్పుడూ సహించలేదు. ఆయన కవితలన్నింటిలోనూ ఎక్కువగా కనిపించేది ఈ రకమైన తీవ్ర విమర్శయే. ఉదాహరణకు చూడండి. గుండె పగిలిపోతుంటే, కడుపు మండిపోతుంటే, కండ కరిగిపోతుంటే, ఎముక విరిగిపోతుంటే, బతుకు చితికిపోతుంటే శాంతి శాంతట శాంతి. గూండా లీడర్ అవుతుంటే, జెండా దిగజారుతుంటే, జనము జడము అవుతుంటే, ఎన్నిక ఎగిలిస్తుంటే, బతుకు చితికిపోతుంటే శాంతి శాంతట శాంతి. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు ప్రతిస్పందనగా కాళోజీ అనేక కవితలు రాశారు. 18/9/1975 ఎమర్జెన్సీలో అధికార కాంగ్రెస్ పార్టీ గురించి ఇలా అంటారు. అన్ని సాధనాలు చేతబట్టుకునే సత్తా, ఎదురు బదురు లేని అధికారం, ఓట్లు రాబట్టుకునే చాతుర్యం, పైకంతా రాజ్యాంగానుసారం, ఏకీభవించలోని పీకనొక్కు సిద్ధాంతం, అసలు సిసలైన ఫ్యాసిజం, ఇంతకన్నా మార్షల్లా నయం.
ఆయా పరిస్థితుల్లో వ్యక్తుల పేర్లతో సహా వారి పద్ధతుల్ని వ్యంగ్యంగా ఖండించటం కాళోజీకే చెల్లింది. వ్యక్తుల పేర్ల మీద రాసిన కవితలు వందల మీద ఉంటాయి. ఇది ఆయన నిర్భయత్వానికి చిహ్నం. 1959లో ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రతిపాదనపై ఒక కవిత రాశారు. అందులో కొన్ని పంక్తులు ఇలా ఉన్నాయి. అంకెలతోడను గారడి, ఆర్థికాలపై ప్యారడి, అంకెలు అంకెలు అంకెలు, వంకల దాచడి అంకెలు, కాసు మాయలి అంకెలు, బ్రహ్మానందము బడ్జెట్, బహురూపులు నిపుణతలో బ్రహ్మనంతటినీ అంకెలు, ప్రజకంతకు కనుకట్టు, కాసు ఆటలోని గుట్టు, కాళోజీ పసిగట్టు.
అప్రయత్న సిద్ధంగా వచ్చే ప్రతిస్పందన తాను విన్నా చూసిన ప్రతి రాజకీయ సాంఘిక అంశంపైన ఉండటం కాళోజీ ప్రత్యేక లక్షణం. అది ఆయన మనోవేగం. పొదుపు చేయండి అనే లాల్ బహదూర్ శాస్త్రి పిలుపు పేపర్లలో వచ్చింది. ఆ రోజుల్లో సామాన్య ప్రజల్లో లాల్ బహదూర్ శాస్త్రి నిజాయితీ గురించి ఎంతో గౌరవం ఉండేది. అయినా కాళోజీకి ఇతర విషయాలతో ప్రమేయం ఏమీ లేదు. అన్యాయం ఎవరికి జరుగుతున్నదనేదే ఎప్పుడూ ఆయన స్పందన సారం. ఓ ఏ భారత ప్రధాని, కొవ్వు బలిసినోరికి చెప్పు నెయ్యి మానేయమని, ధనం దాచినోరికి చెప్పు పాతర్లు తీయమని, చీకటి బజార్లకు చెప్పు నందాదీపం వెలిగించమని, ముప్పూటా మెక్కే బుర్రలకు చెప్పు పస్తుండమని
ఈ ధోరణిలో విమర్శించారు. ఏ అంశంలోనైనా ఆయన తీసుకునేది అన్యాయమైపోయి బతకలేని వారి పక్షమే. ఇదే ఆయన కవిత్వానికి అంతటికీ మూలసూత్రం. అంటే ఇది ఖచ్చితమైన వర్గదృష్టి. అయితే ఆయన ఎప్పుడూ మార్క్సిస్ట్ దృక్పథాన్ని నిబద్ధంగా స్వీకరించలేదు. అందుకు కారణం ఆయన వ్యక్తిత్వంలో మాత్రమే ఉంది. ఆయన వ్యక్తిత్వ నేపథ్యం ప్రతి పీడితుడి పట్ల స్పందించటం. ఆ స్పందనలో రాజకీయ ప్రాధాన్యం ఉండవచ్చు, కానీ రాజకీయ నిబద్ధత ఉండదు. హృదయ నిబద్ధతే ఉంటుంది. అది బుద్ధుని, వివేకానందుని కోవలోంది. అందుకే నా గొడవ అనే ఒక కవితలో ఇలా అంటారు: ఎద చెంచుక పారునది, ఎదలందున చేరునది, ఎందరాగబట్టినను ఎక్కి ఎక్కి వచ్చునది, ప్రతి ఒక్కడు ఓపలేక లోలోపల ఏడ్చునది, పారావారము ముట్టడి వారిని సైతము ఢీకొని ఎదురీతతో పొంగి పొర్లి ఎత్తువైపు పారునది.
నా గొడవనునది కాళోజీ అనునది కాలమునకే కాదు మహాకాలునకును ఏనాడును జీ అనని కలేజాతో కాళోజీ అనునది నా గొడవనున్నది. ఎద చించుకొని వచ్చేది కరుణ. ఎవరినైనా ఏమైనా అనగల ధైర్యం కాళోజీ కవితాతత్వంలోని ప్రధానమైన అంశాలు. కాళోజీ తత్వానికి ఆయన శైలికి ఒక ప్రత్యేకమైన సమన్వయం ఉంది. ఆయన కవిత్వ శైలి మరెవ్వరి మార్గానికి చెందినది కాదు. ఆయనది ఒక అప్రయత్న సిద్ధమైన వైఖరి. అందుకే అన్ని పదాలు ప్రజలు వాడుకునే పదాలే. అయితే ఆయనకు వచ్చే భావమే చాలా ఆవేశంగా వస్తుంది కాబట్టి ఒక గేయ లయని సమకూర్చుకుంటుంది. అది కూడా క్రమబద్ధమైన లయ కాదు. అనుప్రాసాది శబ్దాలంకారాలున్నా వాటికి నిర్మాణబద్ధత లేదు. నిర్మాణబద్ధత ఉంటే అప్రయత్నమైన ఆవేశాలకు ఆటంకమవుతుంది. అంతేగాక ఎదుటివారితో మాట్లాడుతున్నట్లుండే పదాల కూర్పు ఆయనలో పరాకాష్ఠ పొందింది. ఇది సూటిగా పాఠకుడి గుండెలోకి తాగే లక్షణం. దీనివల్లనే అసలు ఆయన కవితలకి ప్రత్యేకత వస్తుంది. నిత్య సంభాషణ క్రమంలోని వాక్యరీతులు, కాకువులు ఆయన కవితల్లో కోకొల్లలు. అందుకే నుడికారాలు, జాతీయాలు దొర్లిపోతూ ఉంటాయి ఆయన కవితల్లో. వస్తువులోనూ అభివ్యక్తిలోనూ నిర్మాణాత్మకమైన కుందుర్తి మొదలైన వారి ప్రజాశైలికి కాళోజీ ప్రజాశైలికి ఉన్న భేదం ఇదే. కాళోజీ కవితల్లో భావనాశక్తికి కూడా ప్రాధాన్యం లేదు. కఠోర సత్యాన్ని తీర్చిదిద్దిన వాక్య నిర్మాణంతో చెప్పడానికి కూడా ఆయన ఆవేశానికి అవరోధమే. అందుకే కొన్ని చోట్ల గ్రాంధికం, కొన్ని చోట్ల వ్యావహారికం కూడా కలగలిసిపోతాయి. సాంప్రదాయకమైన పలుకుబడి, సంకేతాలు ఆధునికమైన రీతిలో సమ్మిళితమవుతాయి. దర్హం మీద గుండెకు పట్టుకునే తెలుగు నుడికారానికి సంపూర్ణమైన ప్రతిబింబం కాళోజీ కవిత్వం. ఉదాహరణకు చూడండి. దొంగల దొరలని ఊరేగిస్తాం, ఓట్లేస్తాం, ఓట్లను వేయిస్తాం, గద్దెక్కించే జై జై అంటాం, పబ్బతి పడతాం, బాంచను అంటాం, నిండ మునిగినోళ్ళం బాంచన్, చలిమాటైనా ఎత్తం బాంచన్, పెళ్ళామిండడు కేళిందేలితే రాధామాధవ గానం చేస్తాం, భక్తి శ్రద్ధలు స్తుతిస్తూ సజీవ మోక్షం సాధ్యం చేస్తాం. ఈ కవిత చివరి రెండు పాదాల్లోని కొద్దిపాటి సంస్కృత నుడికారము వ్యంగ్యధోరణికి. కొన్ని చోట్ల ఒకే పదాన్ని ఎన్నిసార్లు పునరుక్తం చేయాల్సినా వెనుదీయరు. అది విసుగు పుట్టించినా సరే.
ఈప్సా అనే కవితలో నాకున్నది కోరిక, నా గొడవ నీకు రాసిన ఉత్తరంగా ఉండాలని, తర్వాత సుమారు 35 పాదాలు ఉండాలని అన్న పదంతోనే ముగుస్తాయి. ఇది నిర్మాణ లక్షణం కాకుండా అప్రయత్న సిద్ధ ఆవేశ లక్షణం అవుతోంది. అతి సహజమైన వాగ్ధోరణి కనుకనే ప్రవాహశీలత కోసం గేయ లక్షణాన్ని గ్రహించారు కాళోజీ. సంపూర్ణ గేయ లక్షణాలు కొన్ని కవితల్లో ఉండగా ఎక్కువ కవితలు గేయగంధిగానే ఉంటాయి. ఎక్కడ గేయము ఎక్కడ వచన కవితో తెలియనట్టుగా సాగిపోతూ ఉంటాయి. చూడండి, ఏమంటుంది ఇందిరమ్మ, ఏ రోజుకు ఆ రోజు ఏదో పరదేశీయుని నేత్రం పత్రికావేత్తను పిలిపించుక రోజుకో మాట అంటుంది ఇందిరమ్మ. ఏమంటుంది ఇందిరమ్మ అంటే తర్వాత రెండు పంక్తుల లయకు దగ్గరవుతుంది. కానీ నాలుగోది ఐదోది వచన కవితలా సాగినాయి. ఇలాంటి విచిత్ర సమ్మేళన కాళోజీ కవితల నిండా కనిపిస్తుంది. మనసు తీగలాగిన డొంకలే కాళోజీ పద వాక్య సంఘటనలు. అందుకే ఆయన కవితలన్నీ ఎగుడు దిగుడుగా ఉన్నా సంగీతానికి ఒదిగించడం మంచి సంగీతవేత్తలకి సాధ్యం కాదు చాలా కవితల విషయంలో. వరంగల్ కవి అన్వర్ కాళోజీ పాటల క్యాసెట్ తెస్తున్నాడు. కాళోజీ కవిత్వంలో రెండు ముఖ్యమైన అంశాలను గురించి చెప్పుకోవాలి. 1970ల నుండి ప్రారంభమైన సాయుధ విప్లవం పట్ల ఆయనకు అనుకూల భావన కలిగింది. ఈ ఆనుకూల్యానికి కారణం ఆయన జీవితమంతా గొడవ పెట్టిన రెండు కారణాలు. మొదటిది పీడిత వర్గాల గురించిన త్యాగము, రెండోది పీడక రాజకీయాల్ని తీవ్రంగా ప్రతిఘటించటం. ఆయన కరుణ, ఆగ్రహము ఈ రెండంశాలతో మమేకమై చెందినవి.
కృష్ణగౌడు భూమన్నలు ఉరితీయబడ్డప్పుడు ఆయన ఒక పాట రాశారు, అలాగే ఒక కవిత రాశారు.
అన్యాయాన్ని ఎదిరిస్తూ చేయగలిగినంత చేసి అన్నమాట నిలుపుకున్న ధీరులంటే వారు అన్న. తిరుగుబాటు గెలుస్తుంది, సమవాదం మొలుస్తుంది, అరుణోదయమవుతుంది, సామాన్యుని మేలు కొలుపు తప్పకుండా జరుగుతుంది. రాజకీయ నిబద్ధత కంటే నిప్పులాంటి హృదయ నిబద్ధత కాళోజీలో ప్రధానం. రెండోది, ఆయన చాలా ఎక్కువగా స్పందించింది తెలంగాణ అస్తిత్వంపై.
నిజాం నవాబు కాలం నుంచి ఆయన చేస్తూ వచ్చిన ప్రతిఘటన ప్రత్యేక తెలంగాణవాదం వచ్చేటప్పటికీ ఒక పరిణామాన్ని సాధించింది. తెలంగాణ ప్రజల సాంప్రదాయం, సంస్కృతి, భాష, సమస్యలు మొదలైన అస్తిత్వ అంశాల మీద కాళోజీ రాసినన్ని వైవిధ్యంతో కూడిన కవితలు మరెవరూ రాయలేదనుకుంటాను. అదొక ప్రత్యేక వ్యాసంగా రాయదగినంత విషయం. ప్రత్యేక తెలంగాణ వాదాన్ని ఆయన హృదయస్ఫూర్తిగా ఆహ్వానించారు. తెలంగాణ వేరైతే దేశానికి ఆపత్తా, తెలంగాణ వేరైతే తెలుగు భాష మరుస్తారా, ప్రాజెక్టులు కట్టుకున్న నీరు ఆగనంటుందా, పోచంపాడు వెలిసి కూడా పొలములెండిపోతాయా? వీర తెలంగాణ నాది, వేరు తెలంగాణ నాది, వేరై కూడా తెలంగాణ వీర తెలంగాణ ముమ్మాటికి, తెలంగాణ వేరై నిలిచి భారతాన వలయు ముమ్మాటికి. ప్రాదేశిక అస్తిత్వానికి అతి ముఖ్యమైనవి భాషా సంస్కృతులు. వీటిని గురించి ఆవేదన కాళోజీ కవిత్వానికి ఒక దీపస్తంభంలా నిలిచి ఉంటుంది. నిజాం నవాబు పాలన క్రింద చెడిన తెలుగుతనం గడిచిన 15 ఏండ్లలో దిద్దబడను చాలా వరకు. ఇప్పుడు తెలంగాణ అంతటా ఆంధ్రత్వం ఎటు చూచిన చాయ్ టీ అయింది, సడకు రోడ్డై సాగుతున్నది. అదాలతు కోర్టాయను, ముల్జీం ముద్దాయాయను, చక్కెర సుగరైపోయెను, ఉప్పు సాల్టుగా మారెను. వచ్చిండని పోయిండని అంటలేదు ఎవడిప్పుడు, వచ్చాడని చచ్చాడని అంటున్నారు చచ్చినట్లు. పసుపు కుంకుమలు ఇప్పుడే పేరంటాలవుతున్నవి. ఆంధ్రుల సంస్కృతి సభ్యత తెలంగాణ కబ్బుతాంది. సామ్రాజ్యవాద ఇంగ్లీషు భాషా సంస్కృతులు దేశంలోని అన్ని ప్రాంతాల్ని దోపిడీ చేస్తున్న సందర్భంలో కాళోజీ ప్రబోధిస్తున్న భాషా సంస్కృతుల అస్తిత్వాన్ని కాపాడుకునే దృష్టి చాలా అవసరం. కాళోజీకి కొందరు తెలంగాణ తీవ్రవాదుల ధోరణికి కొంత భేదముంది. కాళోజీకి అందరినీ ప్రేమించగల తత్వం ఉంది. ముఖ్యంగా పీడితుల పట్ల అపార సహానుభూతి, పీడకుల పట్ల ఆగ్రహము ఉన్నాయి. అందుకే ఈ క్రింది విధంగా అనగలిగాడు. దోపిడి చేసే ప్రాంతేతరులను దూరం దాకా తన్ని తరుముతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర వేస్తాం, దోస్తుగా ఉండే వారితో మేమును దోస్తీ చేస్తాం, ప్రాణం ఇస్తాం.
నా గొడవ అనే కవితా సంపుటిలో చివరి కవిత చదివితే ఆయన విశాల భావన అర్థమవుతుంది.
తెలంగాణ ప్రత్యేక అస్తిత్వాన్ని కోరుతూనే అన్ని ప్రాంతాల తెలుగువారి పట్ల ఆయన చూపిన గౌరవం ప్రశంసనీయం. ఆంధ్రాభ్యుదయము అందరి మేలును గన్న నాడు మనది తెలుగునాడు, దేశమంటే మట్టి కాదు మనుషులన్న మొదటివాడు మనది తెలుగునాడు. తెలుగు వేషభాషల్ని గూర్చి ఆయన అభిప్రాయాలు ఎప్పటికీ శిరసావహించవలసినవి. ఇంగ్లీషు భాష సర్వాంతర్యామి అవుతున్న ఈనాడు ఆయన భావాలు మరింత అవసరం. భావదాస్యం కాళోజీకి ఎప్పుడూ నచ్చని విషయం. ఆంధ్రుడా అన్న పాటలో ఇలా అంటారు: ఏ భాష రానీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా, ఆంగ్లమందున మాటలాడగలుగనే ఇంతగా గొల్కెదవు ఎందుకోసమురా, నీ వేష భాషలను నిర్లక్ష్యముగా చూచు భావదాస్యం ఎప్పుడు వాసిపోవునురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబురాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా. కాళోజీ ఏ భావధార కలిగిన వారినైనా ప్రేమించారు, ఎవరిలోని లోపాలైనా చూపించారు, ధర్మాగ్రహాన్ని ప్రకటించారు. పీడిత రాజకీయాల పట్ల జీవితాంతం నిబద్ధుడు. అన్యాయాన్ని ఎదిరించటమే ఆయన సందేశం. సమయము సందర్భమే ఆ ప్రతిఘటనను నిర్ణయిస్తాయి. కాళోజీ సందేశంతో ఈ వ్యాసం ముగిస్తాను అంటూ అద్దేపల్లి రామ్మోహన్ రావు తన వ్యాసాన్ని ముగించారు. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 70 సాహితీ ప్రతిభ కార్యక్రమంలో కాళోజీ సాహిత్య ప్రాసంగికతపై ప్రత్యేక కార్యక్రమం ప్రసారమవుతుంది. అంతవరకు సెలవు. మీ జీవన్.